సార్ మీరు వెళ్ళాల్సింది ఇటు, అటు వెళ్ళారంటే అటు నుంచి అటే.
నాన్న దిగాను.
ఆ ఊరు వెళ్ళగానే ఎంత మార్పు వచ్చిందిరా నీలో. దిగంగానే ఫోన్ కూడా చేస్తున్నావు.
పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు నాన్న. పుట్టినప్పటి నుంచి అంత పొల్యూషన్లో పెరిగి సడన్ గా ఎంత ప్రశాంతతలో వదిలేస్తే పిచ్చోనైపోతున్నాను. కామన్ సెన్స్ లేదా నీకు? హైదరాబాద్ చూడు, పేరులోనే బాధడం ఉంది. తిరుపురం అంట చూడు, సౌండింగ్ ఎంత వరస్ట్గా ఉందో.
నాన్న సముద్రం అన్నావు, స్నానం అన్నావు, ఎక్కడైనా సరే బతికేయగలనన్నావు. ఇంకో ఇడ్లీ ఇవే, పిల్లోడు లేడు కదా, వాడి వాటా నేనే లాగిచ్చేస్తా.
తిను తిను.
యో సాపాడు తింటావా?
సపోర్ట్ అన్నా, I hate fruits.
సపోటా కాదప్పా, సాపాట్ బ్రేక్ఫాస్ట్.
ఇక్కడ ఏంటి ఫేమస్?
ఇంగే సాంబార్ ఇడ్లీదా ఫేమస్.
1 minute. నాన్న అమ్మ చేతి వంట చచ్చ పరమ బోరు. ఇక్కడ సాంబార్ ఇడ్లీ ఫేమస్ అంట, కుమ్మేసి కాల్ చేస్తా. పద, ఒక నిమిషం సెల్ఫీ. లవహే. మరీ 100 రూపాయలు చెప్తే ఎవరు కొంటారా? పాపం పిచ్చిది. అవునరా, ఊరెంత ఈ ఫెన్సింగ్ ఏంట్రా?
ఇదిదా హోటల్.
సరే తినేసి మాట్లాడుకుందాం పద. అన్నా 2 ప్లేట్ సాంబార్ ఇడ్లీ. హే, నేను అడుగు పెట్టానా లేదో నీ హోటల్కి ఎంత గిరాకీ వచ్చింది చూసావా? 2 సాంబార్ ఇడ్లీ త్వరగా ఇవ్వా. ఒరే కంట్రీ ఫుడ్, నిమ్మకాయ చాకుతో కోయాలరా, అంత పెద్ద కత్తితో ట్రై చేసావు చూడు, కాయలు ఇరుక్కుపోయిందో. Worst fellow. రే నీకెన్నిసార్లు చెప్పాలరా, నీకు తెలుగు అర్థం కదా సాంబార్ ఇడ్లీ తెమ్మంటే? నా సంగతి కూడా నీకు తెలియదురా. రే మీరు మనుషులా మేనేటర్సా? అలా ఉన్నారేంట్రా బాబు? అరే నేను గొడవలు ఎంకరేజ్ చేస్తాను రా, మరీ ఇలా సాంబార్ ఇడ్లీ కోసం చంపేసుకుంటే అసహ్యంగా ఉంటుంది కదా. నా బ్యాగ్ ఇస్తే.
తాత నువ్వేనే చెప్తా, తాత చంపేసి ఉన్నారు. నువ్వు కూడా
మంచినీళ్ళు తీసుకో స్వామి, తీసుకో, తాగు.
కోసుకునే కోడి తప్పించుకుంటే ఫ్యామిలీ మొత్తం వెనకలపడినట్టు అలా వెనకలపడ్డారండి భయ్యా.
మొన్న లోడ్ ఒకటి ఇటు వస్తే కాల్ తీసేసినావులే స్వామి, ఆ కోపంలో ఉండారు.
కాలు తీసేసారా? మీకేం పిచ్చా?
పిచ్చి కాదు స్వామి, పగ. తెలుగోడు పోకూడదు, తమిళోడు ఇటు రాకూడదు. <laughs> ఇంతకీ నువ్వు ఆడికి పోవాలి స్వామి?
కేజీఎన్ కాలేజ్కి.
నువ్వు శానా లక్కీ స్వామి. ఈ తిరుపురం చరిత్రలోనే అటు పక్క పోయి అన్ని పార్ట్లతోనూ బయటపడింది నువ్వు ఒక్కనవే.
హైదరాబాద్లో చిన్న గొడవ అయితేనే పోలీసులు వస్తారు, ఇక్కడ నరికేసుకుంటున్నా పట్టించుకోరా?
ఈ ఊరు జమీందారు చాలా పవర్ఫుల్ స్వామి. ఈ ఊర్లో ఎవరు ఎంత పెద్ద గొడవ చేసినా పోలీస్ స్టేషన్ పోయేదిలే. అసలు ఈ ఊర్లో పోలీస్ స్టేషన్ లేదు. ఎంత పెద్ద సెటిల్మెంట్ అయినా పంచాయతీలోనే.
చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. అసలు ఏంటి భయ్యా ఈ ఊరు గొడవ?
యో, నువ్వు చదువుకోవడానికి వచ్చినోడు చదువుకుని పోసామే. ఈ ఊరు గొడవలో కాళ్ళు పెట్టకాకు.
సరే, మా కాలేజీలో గొడవల పరిస్థితి ఏంటి?
కాలేజీలో గొడవలా? ఛాన్సేలే. ప్రిన్సిపాల్ పరమాత్మ, పరమ స్ట్రిక్ట్. గొడవలంటే గిట్టదో, ప్రాంతాలంటే పడదో. తెలుగైనా తమిళైనా కాలేజీ బయటే. ఒక్కసారి క్యాంపస్ లో అడుగు పెడితే అందరూ ఒకేలా ఉండాలా, ఆయనకి నచ్చినట్టు నడుచుకోవాలా. కాలేజీలో ఎవ్వరు చదవాలన్నా హాస్టల్లో ఉండాల్సిందే, కలిసి ఉండాల్సిందే.
వాడు తేడాగడేవో చూసుకో ముందు.
రేఖ, వాళ్ళిద్దరు కొట్టుకున్నారు. 1 వీక్ సస్పెండ్ చేయి.
సార్ మేము వైఫై ఇచ్చుకున్నామా?
అదంతా నాకు తెలియదు. నీ చేత్తో వాడి చేతిని కొట్టావు అంటే మీ ఇద్దరు కొట్టుకున్నారు. Get out of my compound. Come on Rekha.
బా, నేను రాత్రి టీవీలో భాష సినిమా చూశాను రా. ఎంత చేసినా తెలుగులో చేసినంత తీస్తా ఆయన తమిళ్లో చేయలేకపోయాడు. ఏదన్నా రజనీకాంత్ గారికి తెలుగు అంటే కొద్దిగా మామగారు ఎక్కువ.
నీ మాటలు ఏంటంటే రజనీకాంత్ కూడా రీజన్ ఫీలింగ్ వచ్చిందిరా. రేఖ, వీళ్ళని 1 వీక్ కాదు 1 మంత్ ఈ రేడియస్ లో కనిపించకుండా డీబార్ చేయి.
ఇలాంటి వాడు హైదరాబాద్లో ఉంటే దుప్పటేసి కొట్టేవాడిని.
నీలాంటి వాళ్ళ కోసమే ఆయన అర్ధరాత్రి కూడా తలుపులు తెరిచే పడుకుంటాడు.
బెటాలియన్ ఫోర్స్ సామ్నే దుష్మన్, ఏక్ గోలీ ఏక్ దుష్మన్, ఫైర్!
అంటే మా కాలేజీలో గొడవలు జరగవా?
ఏంది స్వామి, నువ్వు కాలేజీలో చదువుకోవడానికి వచ్చినావా లేకపోతే గొడవలు పెట్టుకుని గొడ్డలు చించుకునే దానికి వచ్చినావా?
చెప్పు భయ్యా.
ఈనేటట్లేవు నువ్వా? ఆ నల్ల సీన్ సెట్లో నెలకోసారి జరుగుతాయిలే.
నల్ల సీనా? ఆడేవాడు?
ఈ కాలేజీ క్యాంటీన్ ఓనర్. అనఫీషియల్ గా కాలేజీ వెనకాల ఉన్న షెడ్ లో డబ్బులు తీసుకుని తెలుగు తమిళ బ్యాచ్లకు ఫైట్లు పెడతా ఉంటాడు. గెలిచినోడు నెలంతా కింగ్లా బతుకుతాడు, ఓడిపోయినోడు వాళ్ళ ముందు తల దించుకుని తిరుగుతా ఉంటాడు.
ఏయ్.
ఇప్పుడు పోసుకోండిరా.
ఈరోజు ఫస్ట్ తారీఖు కదా స్వామి, ఈ పూట ఫైట్ ఉంటది.
అయితే అక్కడికే పోనీ భయ్యా.
అనుకున్నా. ఇదో స్వామి, నువ్వు ఎట్టా కాలేజీని కెలికేసేలా ఉండాలి గానీ, ఇద్దో నా కార్డు, ఏదైనా అవసరం పడితే ఫోన్ చేయి.
ఒరే పొలకేసే, వా ఇడ్లీలు తిన్నావు, బకెట్ సాంబార్ తాగినావు, జల్లికట్లు ఆంబోతు మేపినట్టు మేపాం కదరా. రెండు దెబ్బలకైనా పడిపోతే ఎట్రా? ఎల్లి కొట్టు, మన పరువు నిలబెట్టు. ఆ లేస్ కొట్టం మనం లుంగిలు కట్టడం జరిగే పని కాదు గానే ఈ నెల కూడా తెలుగుళ్ళు ముందు తలదించుకుని బతికేద్దాం. రేయ్, ఆ లుంగిలు తీసి లోపల పెట్టండి.
ఈసారి కొంచెం ఫ్రెష్ గా ఉన్న వాళ్ళు పంపించండి అమ్మా.
జెంట్స్ అయితే బెటర్ అమ్మా.
ఏం కావాలి? పప్పా కూల్ డ్రింక్?
గేమ్ లో పార్టిసిపేషన్ కావాలి.
500 అవుద్ది. కూర్చోండి కూర్చోండి, సత్య తరపున పార్టిసిపెంట్ వచ్చాడు. ఆ బాగ్యం.
రే, ఈడెవడో నాకంటే తెలగున్నాడు. ఒక రెండు ఎక్స్ట్రా పీకు.
ఓ ఓ ఓ ఓ ఓ. ఆహా, భలే ఉన్నారు చూడ్డానికి అందరా.
వెళ్ళు.
ఈ పిచ్లో ఆడడం ఇదే ఫస్ట్ టైం భయ్యా. నేను కొడతాననే కాన్ఫిడెన్స్ లేదు కానీ కనీసం నాలుగైదు దెబ్బలు తినేసి వెళ్ళిపోతా. దా. వాడు కొడితే ఎంజాయ్ చేస్తావా, నేను కొట్టిన ఎంజాయ్ చేస్తావా?
దీనికి ఎవడు కొట్టినా హ్యాపీయే.
8, 9, 10, 11. యో, ఎవరు నువ్వా? యో సార్ నిన్నే, ఎవరు నువ్వా?
న్యూ జాయినింగ్ రా.
ఓహో అటనా, అయితే నువ్వు ఉండాల్సింది ఈడ కాదు, ప్రిన్సిపాల్ ముందు.
సిటీ నుంచి వచ్చావు, అక్కడ అందరూ బాగానే చదువుతారు కదా, మరి అక్కడ వదిలేసి ఇక్కడ దాకా ఎందుకు వచ్చావు?
నా ప్రాబ్లం కూడా అదే సార్. అక్కడ అందరూ బాగా చదువుతారు, నాకు అక్కడ ఎవరు తోడలేరు సార్. అది ఇక్కడైతే వీళ్ళు చదవరు, నేను చదవను, కలిసిమెలిసి బతికేస్తాను సార్.
నువ్వు వెళ్ళి హాస్టల్లో జాయిన్ అవ్వు.
Okay sir.
వీడిని కొంచెం అబ్జర్వేషన్ లో పెట్టు.
ఆల్రెడీ అదే పనిలో ఉన్నాను సార్.
ఆ.